ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ వీడియో చూస్తున్న మీ అందరికి కూడా నా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఉపకారి అనేటువంటి పాఠంలో రెండో భాగాన్ని ఈ వీడియోలో మనం నేర్చుకుంటూ ఉన్నాము. రెండో భాగంలో మొదటిగా అందరినీ పోషిస్తున్నాడు యెహోవా, అందరినీ పోషించేవాడు. కీర్తనల గ్రంథము 65వ కీర్తన 9వ వచనం నుంచి 10వ వచనం వరకు మనం చదువుకున్నట్లయితే దేవుని వాక్యం ఈ రీతిగా మనకు తెలియజేస్తా ఉంది. నీవు భూమిని దర్శించి దానిని తడుపుచున్నావు, దానికి మహిమైశ్వర్యమును కలగజేయుచున్నావు. దేవుని నది నీళ్లతో నిండి ఉన్నది. నీవు భూమిని అట్లు సిద్ధపరిచిన తర్వాత వారికి ధాన్యము దయచేయుచున్నావు. దాని దిక్కులను విస్తారమైన నీళ్లతో తడిపి దాని గనిమలను చదును చేయుచున్నావు. వాన జల్లుల చేత దానిని పదును చేయుచున్నావు. అది మొలకెత్తగా నీవు దానిని ఆశీర్వదించుచున్నావు అంటాడు. చూడండి క్రీస్తునందు ప్రియమైన వారులారా, ఈ రెండో భాగంలో యెహోవా అందరినీ పోషించువాడు. ఆయన అందరికీ ఆహారాన్ని అనుగ్రహించేవాడు. ఆయన భూమిని వర్షముతో తడుపుతూ ఉన్నాడు. భూమిని దర్శించి వర్షముతో భూమిని తడుపుతూ ఉన్నాడు. దేవుని నది నీళ్లతో నిండి ఉన్నది. నీవు భూమిని అట్లు సిద్ధపరిచిన తర్వాత వారికి ధాన్యము దయచేయుచున్నావు. కనుక దేవుడు నరులకు ఏమి దయచేస్తా ఉన్నాడు అని అంటే ధాన్యము దయచేస్తా ఉన్నాడు. కనుక ధాన్యము మనుషులకు ఇవ్వడానికి భూమి మీద ఆయన వర్షాన్ని కురిపించి దాన్ని తడిపి దాన్ని సదును చేసి భూమి ద్వారా దేవుడు మనుషులకు ఆహారాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు, ధాన్యము అనుగ్రహిస్తూ ఉన్నాడు. కనుక ఎంతమందికి ఆయన ధాన్యము అనుగ్రహిస్తూ ఉన్నాడు అని అంటే భూమి మీద ఉన్న ఎవరైతే భూమిని సాగు చేస్తూ ఉన్నారో, ఎవరైతే భూమి మీద పంటను విత్తుతూ ఉన్నారో వారందరికీ కూడా దేవుడు ఫల సహాయము, ధన సహాయము, లేదా ధాన్య సహాయము ఆయన చేస్తూ ఉన్నాడు. కనుక విత్తనం విత్తిన ప్రతి ఒక్కరికి ఆయన ధాన్యము, పంటను సహాయం చేస్తూ ఉన్నాడు, పంటను ఇస్తూ ఉన్నాడు.
కనుక ఈ విధంగా ఎవరు చేస్తున్నారు అని అంటే దేవుడు చేస్తూ ఉన్నాడు. ఎందుకు చేస్తూ ఉన్నాడు అని అంటే ఆయన అందరికీ ఉపకారి. కనుక భూమి మీద ఉన్న ప్రతి మనిషికి ఆయన ఉపకారి. కనుక భూమి మీద ఉన్న ప్రతి మనిషికి ఆయన బ్రతకడానికి ఏదైతే కావాలో ఆ ఆహారాన్ని భూమి నుంచి ఆయన సిద్ధపరుస్తూ ఉన్నాడు, భూమి నుంచి ఇస్తూ ఉన్నాడు. కనుక ఆయన అందరికీ ఉపకారి అని అంటే ఆయనను నమ్మినటువంటి వారికి మాత్రమే ఆయన ఉపకారి కాదు, ఆయనను నమ్మనటువంటి వారికి కూడా యెహోవా ఉపకారి. కనుక ఎలా ఉపకారి అని అంటే సమస్త భూమి ఆయనది, పంచభూతములు ఆయన వశములో ఉన్నవి, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఇవన్నీ కూడా ఆయన ఆధీనంలో ఉన్నాయి. ఆయన ఆజ్ఞ ఇవ్వగా వర్షం పడుతుంది. కనుక ఆయన ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు నరులకి భూమి ఆహారం ఇచ్చే విధంగా. ఆయన ఆజ్ఞాపిస్తున్నాడు వర్షానికి భూమి మీద పడటానికి. అంటే దేవుడు ప్రతి మనిషికి కూడా ఎలా ఉన్నాడు అని అంటే ఆయన ఉపకారిగా ఉన్నాడు. ప్రతి మనిషిని ఆయన పోషించేవాడుగా ఉన్నాడు. కనుక ఏ మనిషి అయితే భూమి మీద విత్తనం విత్తుతాడో అది ఏ విత్తనమైనా సరే, అది ధాన్యమైనా, అది ఫలమైనా, అది ఏ రకమైనటువంటి పంట అయినా సరే దేవుడు ఏం చేస్తూ ఉన్నాడు అని అంటే దాన్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. కనుక దాని ద్వారా మనుషులు బ్రతకాలి అంటే మనుషులు బ్రతకడానికి ఏదైతే అవసరమో దేవుడు దానిని ఇస్తూ అందరికీ ఉపకారిగా ఉంటూ ఉన్నాడు. కనుక ప్రతి మనిషి అతడు ఏ దేశపు వాడైనా సరే అతడు బ్రతకడానికి ఏదైతే కావాలో దానిని అనుగ్రహిస్తూ యెహోవా వారి పట్ల ఉపకారిగా ఉంటూ ఉన్నాడు. 104వ కీర్తన 27వ వచనాన్ని మనం చదువుకున్నప్పుడు ఇక్కడ ఏమంటాడని అంటే, తగిన కాలమందు ఆహారం ఇచ్చేదవని అవన్నీ నీ దయ కొరకు ఎదురు చూచుతున్నవి అంటాడు. చూడండి, ఇక్కడ ఆకాశ పక్షులు, అలాగే అడవి జంతువులు, మృగములు, జలచరములు, ప్రాణంతో ఉన్న ప్రతి జీవిని పోషించేది యెహోవానే. కనుక మనుషులు మాత్రమే కాదు, పక్షులకి, జంతువులకి, మృగాలకి, జలచరాలకి, భూమి మీద ప్రాకు పురుగులకి, చీమలకి, జీవంతో ఉన్న, ప్రాణంతో ఉన్న ప్రతి ప్రాణిని కూడా యెహోవానే పోషిస్తూ ఉన్నాడు. కనుక ఆయన నరులకు మాత్రమే ఉపకారి కాదు, భూమి మీద ఉన్న ప్రతి ప్రాణికి కూడా ఆయన ఉపకారి. తగిన కాలమందు ఆయన ఆహారం ఇచ్చేటువంటి వాడు కనుక ఆయన అందరికీ ఉపకారి. అందరికీ ఉపకారి అని అంటే ప్రత్యేకించి మనుషులకు మాత్రమే కాదు. ఆయన మనుషులు మాత్రమే రక్షించేవాడు కాదు, భూమి మీద ఉన్న ప్రతి ప్రాణిని ఆయన రక్షించేవాడుగా మనం చూడగలుగుతాం. కనుక నోవహు కాలంలో జలప్రళయం వచ్చినప్పుడు దేవుడు నోవహును మాత్రమే కాకుండా భూమి మీద ఉన్నటువంటి జంతువులను, పక్షులను, అలాగే పురుగులను, వీటన్నిటిని రక్షించడం అనేటువంటిది మనం చూస్తాం. అంటే దేవుడు మనుషులకు మాత్రమే మేలు చేసేవాడు కాదు, మనుషులు మాత్రమే రక్షించేవాడు కాదు. కనుక జంతువుల్ని వాటన్నిటినీ ఆయనే రక్షిస్తున్నాడు. అవి బ్రతకడానికి ఏదైతే కావాలో వాటికి దాన్ని దేవుడు వాటికి అనుగ్రహిస్తూ ఉన్నాడు. అవి పక్షులైన, మృగాలైన, జంతువులైన, జలచరాశులైన, నేల మీద పాకు పురుగులైన ప్రతి ప్రాణిని దేవుడే పోషిస్తున్నాడు. కనుక తగిన కాలమందు వాటికి ఆహారం ఇచ్చే కాలమున దేవుడు వాటికి ఆహారాన్ని ఇస్తూ ఉన్నాడు. కనుక దీనిని బట్టి యెహోవా అందరికీ ఉపకారిగా మనము చూస్తూ ఉన్నాం. యెహోవా అందరికీ ఉపకారి. అలాగే అపోస్తుల కార్యములు 14వ అధ్యాయము 17వ వచనాన్ని మనం చదువుకున్నప్పుడు అద్భుతమైనటువంటి మాటను ఇక్కడ మనం చూస్తాం. అయినను ఆయన ఆకాశం నుండి మీకు వర్షమును, ఫలవంతములైన ఋతువులను దయచేయుచు, ఆహారం అనుగ్రహించుచు, ఉల్లాసంతో మీ హృదయములను నింపుచు, మేలు చేయుట చేత తన గురించి సాక్ష్యము లేకుండా చేయలేదని బిగ్గరగా చెప్పిరి. కనుక దేవుడు మనుషుల హృదయాలను ఉల్లాసంతో నింపుతూ ఉన్నాడు, సంతోషంతో నింపుతూ ఉన్నాడు. దేని చేత అని అంటే మనుషులకి కావలసిన వాటిని అనుగ్రహించి వారిని సంతోషపరుస్తూ ఉన్నాడు. కనుక మనుషులు దేని చేత సంతోష పొందుతారు అని అంటే వారికి కావాల్సింది సమృద్ధిగా పొందినప్పుడు వారు సంతోషించగలుగుతారు. కనుక దేని చేత మనుషులు వారికి కావాల్సింది పొంది సంతృప్తి పొందుతారు అని అంటే ఆహారం ద్వారానే. ఆయన ఆకాశం నుండి వర్షమును, ఫలవంతులైనటువంటి ఋతువులను దయచేస్తూ ఆహారం అనుగ్రహించు. కనుక ఆహారాన్ని అనుగ్రహించి సంతృప్తి పరుస్తూ ఉన్నాడు, వారిని సంతోషపరుస్తూ ఉన్నాడు. కనుక నోటికి పలు రకాల రుచులను ఆయన ఇస్తూ ఉన్నాడు. నోటికి పలు రకాల ఫలాలను ఆయన ఇస్తూ ఉన్నాడు. కనుక మనిషికి సంతోషాన్ని, తృప్తిని ఇచ్చే ఆహారం ఏదైతే ఉందో అది ఫలాలైనా సరే, అది రైస్ అయినా సరే, లేకుంటే అది చికెను మటన్ అయినా సరే, ఏదైతే అతడు దేని చేత అయితే అతడు సంతోషపడతాడో, ఏదైతే అతనికి సంతృప్తినిచ్చిద్దో దానిని దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు, అంటే దేవుడు మానవుల యొక్క హృదయాలను ఉల్లాసంతో నింపుతూ ఉన్నాడు, సంతోషంతో నింపుతూ ఉన్నాడు. దేని చేత అంటే ఆయన మనుషులు భౌతికంగా బ్రతకడానికి ఏదైతే కావాలో దానిని అనుగ్రహిస్తూ ప్రతి ఒక్కరి హృదయాన్ని ఆయన ఉల్లాసంతో నింపుతూ ఉన్నాడు. కనుక అందును బట్టి యెహోవా అందరికీ ఉపకారి. ఆయనను నమ్మినటువంటి వారిని మాత్రమే సంతోషంగా ఉంచట్లేదు. లేకుంటే ఒక దేశానికి చెందినటువంటి వారిని మాత్రమే ఆయన ఉల్లాసంతో నింపట్లేదు. భూమి మీద ఉన్న ప్రతి మనిషిని, అంటే ఏ దేశానికి చెందినవాడైనా, వాడు ఏ కులానికి చెందినవాడైనా, వాడు ఏ భాషకు చెందినవాడైనా, వాడు ఏ ప్రాంతానికి చెందినవాడైనా సరే, మనిషి యొక్క హృదయాన్ని ఆయన ఉల్లాసంతో నింపుతూ ఉన్నాడు. అంటే దేవుడు అందరికీ ఉపకారి, యెహోవా అందరికీ ఉపకారి. ఆయన కొందరికి మాత్రమే కాదు, యెహోవా అందరికీ ఉపకారి. కనుక దేవుడు ఆయన ఉపకారం చేసే విషయంలో భేదం చూపించేవాడు కాదు. ఆయన మనుషులందరికీ ఉపకారిగా ఉంటూ ఉన్నాడు. ఆయన ఏ ఒక్కరికి కూడా అపకారం చేసేటువంటి వాడు కాదు. కనుక ఈ రెండవ భాగంలో ఆయన ఏ విధంగా ఉపకారి అనేటువంటిది మనం చూసి ఉన్నాము. అంటే మనుషులు బ్రతకడానికి కావలసిన వాటన్నిటినీ ఇస్తూ అందరి పట్ల ఆయన ఉపకారిగా ఉంటూ ఉన్నాడు. మూడో భాగంలో మరికొన్ని విషయాలు మనం నేర్చుకుంటాము. దేవుని కృప అంతవరకు మనకు తోడైయుండును గాక. మీ అందరికీ వందనాలు.